సహాయ నిధులు మంజూరు విషయంలో అవకతవకలు జరుగుతున్నాయని P Gannavaram assembly YCP incharge Gannavarapu Srinivasarao చేసిన ఆరోపణలను రుజువు చేయాలని అయినవిల్లి మండల జనసేన అధ్యక్షుడు పోలిశెట్టి రాజేష్ సవాల్ చేశారు. గన్నవరపు శ్రీనివాసరావు వ్యాఖ్యలను ఖండిస్తూ కూటమి నాయకులు, కార్యకర్తలు అయినవిల్లి మండలం ముక్తేశ్వరంలో నిరసన ప్రదర్శన నిర్వహించారు. ఈ సందర్భంగా రాజేష్ మాట్లాడుతూ, గన్నవరపు శ్రీనివాసరావు తన ఆరోపణలకు ఆధారాలు చూపకుండా రాజకీయ మనుగడ కోసం అవాకులు చవాకులు మాట్లాడితే సహించేది లేదని హెచ్చరికలు
చేస్తున్న వైసీపీ కోఆర్డినేటర్ గన్నవరపు శ్రీనివాస్ గారికి మా యొక్క ఛాలెంజ్ ఏమిటంటే, మీరు మొన్న ఏదో ప్రూఫ్స్ ఉన్నాయన్నారు కదా, ఈ రోజు అయినవిల్లి మండలంలో నిరసన తెలియజేస్తున్నాం. మీరు ప్రూఫ్స్ ఏమైనా ఉంటే ఇదే మండలానికి వచ్చి ఈ మండల హెడ్ క్వార్టర్ లో ఈ అంబేద్కర్ స్టాట్యూ దగ్గరికి వచ్చి మీరు ఆ ప్రూఫ్స్ ఏంటో చెప్తే మేము కూటమి తరపున దాన్ని ఛాలెంజ్ గా తీసుకుని మేము తప్పు చేస్తుంటే కనుక మేము దానికి వివరణ ఇస్తాం. లేదు మీరు అసత్య ప్రచారాలు చేస్తానంటే కుదరదు. మా ఎమ్మెల్యే గిడ్డి సత్యనారాయణ గారు అభివృద్ధి ప్రదాత. కేవలం ఈ సీఎం రిలీఫ్ ఫండ్ విషయంలో 3 కోట్లు ఇచ్చానని చెప్పిన దానికి కారణం ఏంటంటే, 3 కోట్లు నేను ఇచ్చాను, కానీ ఈ 3 కోట్లు తీసుకున్న ప్రజలు చాలా ఇబ్బందుల్లో ఉన్నారని చెప్పి వాళ్ళకి సానుభూతి తెలియజేయడం చెప్పారు తప్ప 3 కోట్లు తీసుకొచ్చానని, అంతేగాని 3 కోట్లు తెచ్చాను నేను ప్రజలకు ఇచ్చానని చెప్పి అతను అహంతో గాని అహంకారంతో గాని మా ఎమ్మెల్యే గారు చెప్పలేదు. కేవలం నీ ఒక్క రాజకీయ మనుగడ కాపాడుకోవడం కోసం నువ్వు నోటికొచ్చిన అవాకులు చవాకులు పేల్తే మేము కూటమి నాయకుల తరపున ఎన్డీఏ కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఎవరు ఉపేక్షించరు. మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే, మా ఎమ్మెల్యే గారు 25 సంవత్సరాల క్రితం నుంచి వేయలేని రోడ్లు కూడా ఇవాళ వేస్తారు. ఈ అభివృద్ధి మీరు చూసి తట్టుకోలేక మీ యొక్క రాజకీయ మనుగడ కాపాడుకోవడం కోసం మీరు అవాకులు చవాకులు పేలుతున్నారు. ఇలాంటి విషయాలు మాట్లాడితే ఇక మీదట మీ ఇంటిలోంచి గుమ్మం ఇంటి కూడా దిగనివ్వమని మేము ఎన్డీఏ కార్యకర్తల నుంచి నాయకుల తరపున మేము చెబుతున్నాం, సవాలు ఇస్తున్నాం. మీరు ఇది ఏ యొక్క సీఎం రిలీఫ్ ఫండ్ కోసం మాట్లాడారో మీ యొక్క అయినవిల్లి గ్రామం, అదే మీ యొక్క అంటే నాది కూడా అదే గ్రామం, నేను ఉప సర్పంచ్గా ఉన్నాను. మీరు ఉండే ఒక్క పేటలోనే ఈ 2 నెలల కాల వ్యవధిలో ముగ్గురికి సీఎంఆర్ఎఫ్ రిలీఫ్ చెక్లు అందజేయడం జరిగింది. మీ కార్యకర్తలకి అందజేశాం కనుక ఆ కార్యకర్తల దగ్గర అడిగి తెలుసుకోండి. ఒక్క కూటమి నాయకుడు గాని కార్యకర్త గాని ఒక్క రూపాయి తీసుకున్నారంటే మా ముక్కు నేలకు రాసుకుంటాం. లేదంటే మీరేం చేస్తారు మాకు చెప్పండి. మీరు ఇలాంటి అవాకులు చవాకులు పేలితే కూటమి తరపున మిమ్మల్ని రోడ్డు కూడా ఎక్కనివ్వం. మీరు రాజకీయ మనుగడ కావాలనుకుంటే మీరు ప్రజలకు సేవ చేయండి, లేదంటే మీ రాజకీయ పెద్దలకి చెంచాగిరి చేయండి. అంతేగాని మా ఎమ్మెల్యే గారి మీద అవాకులు చవాకులు పేల్తానంటే ఇక మీదట మిమ్మల్ని రోడ్డు కూడా ఎక్కనివ్వమని చెప్పి మా కూటమి నాయకుల తరపున కార్యకర్తల తరపున మీకు విన్నవిస్తున్నాం. మీరు ఇక మీదట మీరు రాజకీయం ప్రశాంతంగా, మీకు రాజకీయంగా ఎదగాలి కాబట్టి మీరు ఆలోచనలు ఉన్న మీ రాజకీయానికి ఒక ఎజెండా ఉంటది కాబట్టి ఆ ఎజెండాలు చెప్పి ప్రజల్లో తిరగండి, అంతే తప్ప మా యొక్క ఎమ్మెల్యే అభివృద్ధి ప్రదాత, మా యొక్క గిడ్డి సత్యనారాయణ నీతి నిజాయితీ దర్శనం. ఆయన మీద అవాకులు చవాకులు పేల్తానంటే మాత్రం ఇక మీదట ఉపేక్షించాం. ఇదే మీకు first and last and warning.